నమస్తే, welcome to I news. నేను సోనియా. అప్పుడప్పుడు కొన్ని వార్తలు విన్నప్పుడు అవునా, నిజమా ఇది అనిపించి మన కళ్ళను మనమే నమ్మలేం. అలాంటి ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది. ఇది నిజమైతే మన తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది బ్యాచిలర్ల గుండెల్లో లడ్డూలు పగిలిపోతాయి. అవును, మనం మాట్లాడుకుంటున్నది రష్యా గురించి. జనాభా తగ్గింది కాబట్టి మన భారతీయులు రష్యా వచ్చి మా ఆడపిల్లలను పెళ్లి చేసుకోండి అంటూ రష్యా ప్రభుత్వం ఆహ్వానిస్తోందట. అంతేకాదు, ఒక్కో మొగాడికి ఒక్కో ఉచిత రష్యన్ అమ్మాయిని ఇస్తామంట. ఇది విన్న మన ఆంధ్ర తెలంగాణ బ్యాచిలర్ల పరిస్థితి ఎలా ఉందంటే, వీసా అప్లికేషన్ ఫారాలు పట్టుకొని టికెట్ బుక్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారట. అసలు ఇది నిజమా? ఈ వార్త వెనుకున్న కథ ఏంటి? ఇప్పుడు చూద్దాం.
రష్యా ప్రపంచంలోనే అతిపెద్ద దేశం. కానీ అక్కడ జనాభా తగ్గిపోతుందనే వార్తలు ఎప్పటినుంచో ఉన్నాయి. అయితే ఈ జనాభా తగ్గిపోవడంపై రష్యా ప్రభుత్వం ఒక వినూత్న నిర్ణయం తీసుకుందని సోషల్ మీడియాలో ఒక ప్రకటన ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. అదేంటంటే, భారతీయ పురుషులారా రష్యాకు రండి, మా దేశ జనాభాను పెంచండి, ఒక్కో భారతీయ మగాడికి ఒక ఉచిత రష్యన్ అమ్మాయిని ఇస్తాం అంటూ రష్యా ప్రభుత్వం ఆహ్వానిస్తోందట. ఇది విన్న మన తెలుగు బ్యాచులర్ల పరిస్థితి చూడాలి. ఏళ్ల తరబడి పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది నిజంగా పండగే. మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలు అంటారా, అదో లెక్క. మంచులోనైనా సరే మాస్కోకి ఎగిరిపోవడానికి ప్లాన్స్ వేసుకున్నారట. అమ్మ బాబోయ్, రష్యా అమ్మాయా, అది కూడా ఉచితంగానా అని సంబరపడిపోతూ ఎప్పుడెప్పుడు వీసా వస్తుందా, ఎప్పుడెప్పుడు ఫ్లైట్ ఎక్కుదామా అని కలలు కంటున్నారట. కొంతమంది అయితే రష్యన్ భాష నేర్చుకోవడం కూడా మొదలు పెట్టేశారు. కానీ అసలు నిజం ఏంటో తెలుసా? ఈ నేను పాపిని అనే పేజీలో వచ్చిన ఈ వార్త పూర్తిగా అబద్ధం, పూర్తిగా ఫేక్ న్యూస్. రష్యా ప్రభుత్వం అలాంటి ప్రకటన ఏదీ చేయలేదు. ఫ్రీ రష్యన్ అమ్మాయి అనేది కేవలం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక సరదా జోక్ మాత్రమే. ఎవరూ అలాంటి నమ్మకాలతో రష్యాకి ప్రయాణానికి సిద్ధం కాకండి. మైనస్ డిగ్రీల చలిలో కాలికి గజ్జె కట్టుకు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప రష్యన్ అమ్మాయిలు కాదు కదా, టీ కూడా ఉచితంగా దొరకదు. అయినా సరే ఈ వార్త వినగానే మన బ్యాచులర్ల కళ్లల్లో మెరిసిన ఆనందం, ఆ ఆశ, అది మాత్రం నిజం. అందుకే ఈ చిన్నపాటి హాస్య కథనాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం. సోషల్ మీడియాలో వచ్చే ఇలాంటి వార్తలను నమ్మే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి, లేదంటే మోసపోవడం ఖాయం.